Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, ఈ రోజుల్లో మారుతున్న జీవనశైలి కారణంగా చాలామంది ఎదుర్కొంటున్న సమస్య ఊబకాయం. మరి బరువు సమస్య నుండి ఎలా బయటపడాలా అని చాలామంది చాలా రకాలుగా ప్రయత్నాలు చేస్తుంటారు. బరువు తగ్గడానికి ఆహారంలో తక్కువ క్యాలరీలను చేర్చుకోవాలని ఆరోగ్య నిపుణులు చెబుతుంటారు. మరి బరువు తగ్గాలని అనుకునే వారు వారి ఆహారంలో ఇప్పుడు చెప్పబోయే ఒకే ఒక్క ఫుడ్ తీసుకుంటే ఇట్టే బరువు తగ్గిపోతారు. మరి ఆ ఆహార పదార్థం ఏంటా అని ఆలోచిస్తున్నారా? వివరాల్లోకి వెళ్తే, తెల్లటి ముత్యాల మాదిరిగా మెరుస్తూ కనిపించే సగ్గుబియ్యం గురించి తెలియని వారు లేరు. ఈ సగ్గుబియ్యంలో అనేక ఆరోగ్య పోషకాలు ఉన్నాయి. సగ్గుబియ్యాన్ని చాలా తక్కువగా తింటారు. అయితే వీటిలో ఉన్న పోషకాలు తెలిస్తే సూపర్ అని అనకుండా ఉండలేరు. సగ్గుబియ్యాన్ని గంజి రూపంలో తీసుకోవడం బెస్ట్ అని వైద్య నిపుణులు చెబుతున్నారు. ఎందుకంటే సగ్గుబియ్యంలో protein, calcium, iron, magnesium, potassium వంటి పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. ముఖ్యంగా బరువు తగ్గాలనుకుంటే సగ్గుబియ్యం సూపర్ ఫుడ్గా పనిచేస్తుంది. మరీ ముఖ్యంగా మహిళల ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. కనుక వీటిని తీసుకోవడం వల్ల శరీరంలో పోషకాహార లోపం కూడా ఉండదు. అదనంగా శరీరంలో పనిచేసేందుకు తక్షణ శక్తిని, సామర్థ్యాన్ని అందిస్తుంది. ఈ ఆహారం బరువును ఇట్టే తగ్గిస్తుంది. సగ్గుబియ్యంలో ఉండే ఫైబర్, ప్రోటీన్లు కడుపును ఎక్కువసేపు నిండుగా ఉంచి ఆకలిని తగ్గిస్తాయి. ఫైబర్ జీవక్రియను పెంచడానికి సహాయపడుతుంది. గర్భిణీ స్త్రీలకు చాలా ఉపయోగకరమైన ఆహారం సగ్గుబియ్యం. గర్భధారణ సమయంలో రక్తహీనత ప్రమాదాన్ని తగ్గిస్తుంది. పిండం పెరుగుదల, ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. డెలివరీ తర్వాత కూడా వీటిని నిరభ్యంతరంగా తినవచ్చు. ఈ తల్లిపాలను కూడా పెంచుతుంది. ఈ రోజుల్లో చాలామంది గ్లూటెన్ ఫ్రీ ఫుడ్ కోసం చూస్తున్నారు. మరి సగ్గుబియ్యం గ్లూటెన్ రహిత ఆహారం అనే చెప్పాలి. ఇలాంటి గ్లూటెన్ రహిత ఆహారం తీసుకోవడం వల్ల బరువు తగ్గవచ్చు. అంతేకాకుండా మధుమేహం, కొలెస్ట్రాల్, క్యాన్సర్ వంటి దీర్ఘకాలిక వ్యాధుల ప్రమాదాన్ని కూడా నివారించవచ్చు. అంతేకాదు, సగ్గుబియ్యం పీరియడ్ సమయంలో శారీరక సమస్యలను తగ్గించడంలో సహాయపడతాయి. ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల సగ్గుబియ్యం తీసుకోవడం ద్వారా సులభంగా బరువు తగ్గుతారు. మధ్యాహ్నం చపాతీలు లేదా అన్నం తినడం మానేసి సగ్గుబియ్యం కిచిడీని తినవచ్చు. వీటిల్లో కార్బోహైడ్రేట్లు ఉన్నాయి కాబట్టి వీటిని తీసుకోవడం వల్ల పనిచేసే సామర్థ్యం కూడా వస్తుంది. అలసట, బలహీనతతో ఉన్నవారు సగ్గుబియ్యంతో చేసిన ఆహారాన్ని తీసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. విన్నారుగా ఫ్రెండ్స్, సగ్గుబియ్యం వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో. మనం చీప్గా తీసి పక్కన పెట్టేసే సగ్గుబియ్యం వాడడం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి మీరు కూడా మీ డైట్లో తప్పకుండా సగ్గుబియ్యాన్ని చేర్చుకొని ఆరోగ్య ప్రయోజనాలను పొందండి. మరి ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching. Bye everyone.